హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ దేవ్ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇక్కడ మనమైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అయితే ఆ, ఒక పన్నెండు ఆవులు అయితే లోడ్ తినేసింది మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, పూర్ జెర్సీ కూడా ఉంది అనమాట మనకైతే. ఇక్కడ ధరలు అయితే ఈ వారం అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో. ఇంకా మీకు ఏమన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే, ఆ, అంటే ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటే వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఫస్ట్ నా వీడియోస్ ఉంది లైక్ కొట్టినా, షేర్ కొట్టినా, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాను అండి. ఫస్ట్ అన్న మన డైరీ ఫామ్ పేరు చెప్పండి, మన డైరీ ఫామ్కి అడ్రస్ చెప్పండి. అండ్
అన్న మన- మనది వచ్చేసి సర్దార్నగర్ విలేజ్, షాబాద్ మండలము, రంగారెడ్డి జిల్లా అన్న మనది.
ఓకే. ఓకే. ఓకే.
సర్దార్నగర్ విలేజ్, సర్దార్నగర్ ఎంట్రీ అవుతారని ఫస్ట్ గుడి వస్తుంది, అమ్మవారి టెంపుల్ వస్తుంది.
గుడ్. అవును.
అమ్మవారి టెంపుల్ లెఫ్ట్ సైడ్ లో చూస్తే మన డైరీ కనబడుతుంది.
అవును.
బస్ స్టాప్ ఆపోజిట్ లో వైన్స్ ఆపోజిట్ ఉంటది.
ఓకే.
ముంగల్కి రాగానే వైన్స్ ఆపోజిట్ లో చూస్తే పచ్చనెట్టు కట్టి డైరీ ఉంటది.
అవును.
ఎవరు కావాలన్నా డైరెక్ట్ రోడ్ ఇళ్ళకే ఉంటుంది, వచ్చి చూసుకోవచ్చు.
అదే మన మండలం వస్తే జిల్లా వస్తాను?
అట్లా రంగారెడ్డి జిల్లా వస్తుంది, మండలం షాబాద్ వస్తుంది.
షాబాద్. ఓకే, మన తాను వారం వారం ఎన్ని వస్తుంటాయి, ఎన్ని పోతుంటాయి?
ఇప్పుడు గిరాకీని బట్టి వస్తాయి బ్రదర్.
ఓకే.
మన తన గిరాకీని బట్టి వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే పోయిన ఒక మూడు వారాల నుంచి ఇరవై ఐదు ఆవులు, ఇరవై నాలుగు ఆవులు, ఇరవై రెండు ఆవులు ఆ మధ్యలో వస్తున్నాయి అట్లా.
అవును. అన్న చెప్పండి అన్న ఫస్ట్ షాప్ గురించి.
అన్న ఇది colour black and white cross ఆవు, జెర్సీ క్రాస్ ఆవు ఇది.
Okay. ఓకే. Jersey cross.
Colour black and white అట్లా.
Okay. ఓకే.
ఇది ఆరు పండ్లతో ఉంది అన్నది.
ఆరు పండ్లు.
ఆరు పండ్లతో ఉంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటో రెండు అవుతా కన్నా?
సెకండ్ లాక్టేషన్.
ఆరు పండ్లతో అయితే ఉందండి. మొత్తం మొత్తానికి లోడ్ ఎన్ని తినానా?
ఈరోజు పదకొండు ఆవులు వచ్చినాయి.
పదకొండు ఆవులు అయితే లోడ్ అయితే తినే అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఎంతవరకు వస్తుంది మిల్కింగ్?
ఇది ఎనిమిది లీటర్ అయిపోయింది అన్న రైతు మనకు ఏడు లీటర్ ఇస్తుంది అన్న.
ఓకే, ఏడేళ్ళు. ఓకే, మనకు ఏడేళ్ళ వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్ అది మిల్కింగ్ అయితే. అండ్ శంకర్ కూడా చూడండి మంచిగా ఉంది మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ధరలు కూడా అడుగుదాము మనకి ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళైనా. అండ్ ఎంత ఏం ధర చెప్తారు అన్న దీనికి?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్తాను.
ఓకే.
వీటికి వస్తే అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఐదు వరకు వస్తాను.
అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఐదు.
డెబ్బై, డెబ్బై ఐదు వరకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, అంటే ఏమున్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుంటారా?
మాట్లాడుకుంటే తగ్గుతుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతా అంట మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న, ఇది ఏం రేట్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
హెచ్ఎఫ్ క్రాస్.
అవునన్న.
ఓకే.
థర్డ్ లాక్టేషన్ అనేది.
మూడైతా. ఓకే.
ఈనింది, పాలు ఇస్తుంది, మిల్కింగ్ ఇస్తుంది. ప్రజెంట్గా ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్ పాలు అనేది దీని దగ్గర.
ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్లు. ఓకే, అంటే ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
ప్రజెంట్గా పాలు ఉన్నాయి. టూ డేస్ అవుతుంది బ్రదర్.
మూడు రోజులు. ఫ్రెండ్స్ మూడు రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి, అంటే ఈయన మూడు రోజులు అయితే అవుతుందంట మనకైతే. అండ్ మనకి ఇది బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross.
Okay, మనకు ఇప్పుడు ఏమైంది కానీ ఎన్నో అవుతుందన్నా?
థర్డ్ లాక్టేషన్ మూడో అవుతా.
మూడు అవుతా. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంకల అట్టర్ చూడండి.
అవును బ్రదర్.
ఇంకా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా పెరగచ్చా?
ఇప్పుడు మన దగ్గర అయితే ఈ రోజు వచ్చింది బ్రదర్.
ఓకే.
మనం ఎన్ని తొంభై వింతది ముప్పై వింత అని చెప్పలేము.
ఓకే.
ఇస్తుంది. వాళ్ళు అయితే ఎనిమిది ఎనిమిది చెప్పారు, మన తన పది పది, మనం మెయింటెనెన్స్ బాగుంటే పది పది ఇవ్వచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, శనకాడు కూడా బాగుంది.
అట్లా.
అండ్ దీని ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అయితే. అండ్ చెప్పండి అన్న, ఏం ధర చెప్తారు అన్న?
దీనికి ఎనభై తొమ్మిది వేలు చెప్తాం బ్రదర్.
ఫైనల్ రేట్
వస్తే తగ్గుతుంది.
అన్న. ఓకే. ఎన్ని?
వచ్చి మాట్లాడకాన్ని బట్టి తెలుస్తుంది ఫైనల్ రేట్ ఎంత అనేది.
ఓకే.
మనం ఇప్పుడు నోటి మాట చెప్పలేం కదా.
ఓకే.
అవతల వాళ్ళు వచ్చి ఎంతవరకు ఉంటారు, ఎంతవరకు ఎక్స్పెక్టేషన్ ఉంటది.
ఓకే.
అవతల వాళ్ళు మిల్కింగ్ చూసుకొని ఉంటారు, వారు ఎక్కువ కడతారు, వారు తక్కువ కడతారు కదా.
అవును.
వచ్చినాక మాట్లాడుకుంటే దాన్ని బట్టి తెలుస్తుంది.
ఫ్రెండ్స్ ఏమున్నా ఇక్కడ వచ్చి నాలుగు విధాలు మాట్లాడుకొని తీసుకెళ్ళిపోండి మనకి అయితే చూడొచ్చు. మూడో కథ చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే.
ఇది ఆరు పళ్ళతో ఉంది అనేది.
ఆరు పళ్ళు.
అవునన్న.
కొంచెం చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉన్నట్టు ప్రజెంట్ అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది మిల్కింగ్ ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
ఇది టెన్ లీటర్స్.
పూటకి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండవ ఈత ఆవంట మనకైతే కొంచెం టైం ఉంది. ఎంతవరకు టైం పెట్టుకోవచ్చా డెలివరీకి?
వారం టైం పడుతున్నా.
పదమూడు రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఇది మనకు ఒక పది వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళైతే. ఏంటన్నా రైతుల మెయింటెనెన్స్ చెప్పండి అన్న.
పది లీటర్ ఇస్తుంది బ్రదర్.
పది లీటర్లు.
సెకండ్ లాక్టేషన్ పది లీటర్ ఇస్తుంది. హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు. చంకలు చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాము మనకైతే. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నావు అన్న?
నేను లక్ష ఐదు వేలు చెప్తాను బ్రదర్.
ఓకే
దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే ఎంత తగ్గుతుంది అనేది అప్పుడు చెప్పగలుగుతాను.
ఓకే, లక్ష ఐదు వేలు చెప్తున్నావు అన్న?
అట్లా. అవును బ్రదర్.
ఓకే, ఒక ఎంతవరకు ఒక నైంటీ ఫైవ్ వరకు వస్తుంది ఒక మాట?
నైంటీ ఫైవ్కి రావచ్చు, నైంటీకి రావచ్చు. వచ్చి మాట్లాడుకున్న దాన్ని బట్టి తెలుస్తుంది రేటు.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి.
ఇప్పుడు మాట్లాడాలి, మాట్లాడితే తెలుస్తుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
అట్లా.
అండ్ మనకైతే ఈ ఆరు పళ్ళు ఉందా కన్నా?
ఆరు పళ్ళు.
ఓకే చూడొచ్చు. హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే అన్న, ఓకే. అలా ఒక పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, మూడు అవుతా.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్నది, మూడు అయితే అన్నది.
ఓకే, బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే, ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న.
కాలే, డెలివరీకి ఉంది అన్నది.
కొంచెం ఆవు సైజ్ చూడండి మనకైతే, బ్రీడ్ చూడండి మనకైతే, బాడీ కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు వస్తుందన్న?
టెన్ లీటర్స్ అబ్బా ఇస్తుంది బ్రదర్.
ఒకటి. ఓకే ఓకే, మనకి చూడొచ్చు.
తొమ్మిది లీటర్ పెట్టుకోను
ఇది కొంచెం టైం ఉన్నట్టుందన్న
అన్న, వారం టైం ఉంటుంది అన్నది.
డెలివరీ. డెలివరీకి అయితే వారం రోజులు అయితే టైం ఉంటుంది చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, మనకి ఇదైతే ఒక ఇప్పుడు కడలేస్తుందానా?
కడలు వేస్తుంది, వేసింది, కడలు వేసింది బ్రదర్.
ఓకే చూడొచ్చు. మళ్ళీ ఏం ధర చెప్పగలుగుతున్నానా?
దీనికి లక్ష ఐదు వేలు చెప్తుంది బ్రదర్.
Final rate ఫ్రెండ్స్ చూడొచ్చు.
దగ్గరకు వస్తే తగ్గుతుంది,
ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడు మాట్లాడుకోవచ్చు మనకైతే.
మాట్లాడుకుంటే తగ్గుతుంది రేటు.
ఓకే, తగ్గుతా అంట మనకైతే చూడొచ్చు. ఓకే, దీని అయితే తొమ్మిది నుంచి పది మధ్యలో అయితే పాలు పెట్టుకోండి చూడొచ్చు. అయితే ఒక టైప్ అవునా?
అలా ఇది ఏనింది, మూడు రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి.
ఓకే, డెలివరీ అయిపోయి. ఓకే
మనం నిన్న సంతలో పాలు తీసాం, అన్ని క్యూర్ ఉంది, ఆవు కూడా బాగుంది.
ఓకే,
అయితే ఏమైందంటే ఇది ఒక ప్రాబ్లం అయింది దీనికి. ఇప్పుడు బండ్లే బాగా జర్నీ చేసి వచ్చింది కదా, five hundred kilometres journey చేసి వచ్చింది ఆవు.
జర్నీ చేసి వచ్చింది. okay ఓకే,
జర్నీ చేసి వచ్చింది, పొదువుగా వన్ సైడ్ వచ్చింది.
వచ్చాడు.
వన్ సైడ్ వచ్చి ఏమైతుందంటే బ్లడ్ టైప్ వస్తున్నాయి పాలు, పాలు బ్లడ్ టైప్ వస్తున్నాయి.
అవునా?
అయితే దీన్ని ఏం చేయాలంటే ట్రీట్మెంట్ చేసుకుని రెడీ చేసుకోవాలి.
ఓకే ఓకే, ప్రజెంట్ అయితే మనకి ఇది ఎంతవరకు వచ్చిన పాలు?
అట్లా వాళ్ళు పది లీటర్ చెప్పింది, ఏడెనిమిది లీటర్ పాలు ఇస్తుంది పూటకి ఈజీగా.
ఏడు నుంచి ఎనిమిది ఆదాలు పెట్టుకోవచ్చు.
ఎనిమిది మధ్యలో వస్తుంది, పెట్టుకోవచ్చు.
ఓకే, మనకు దీని దూడం దూడన్నా ఇప్పుడు డెలివరీ అయిపోయింది.
ఆడు ఉంది.
ఎన్నో లాక్ పెట్టి ఉండండి మూడు అవుతా నేను చూడొచ్చు.
థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లొకేషన్ అంటే ఏం ధర చెప్పగలుగుతున్నాను?
ఎనభై ఐదు వేలు చెప్తున్నా, డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడు వేల మధ్యలో వస్తుంది.
ఓకే, వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
అది ట్రీట్మెంట్ చేసినాకనే ఇస్తా. ఇప్పుడు ఏమి అమ్మను ట్రీట్మెంట్ చేసినాక కాకపోతే పెట్టాలని చెప్పి యూట్యూబ్లో పెడుతున్నా.
ఓకే, అంతా క్లియర్ అయిపోయినాకనే ఇచ్చేస్తావు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
రెడీ అయినాకనే ఇస్తా. అవును,
ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న ఆరో ఒక దేపనా
ఇది నాలుగు పళ్ళు ఉంది బ్రదర్. ఇది తరపు నాలుగు పళ్ళు ఉంది.
సర్పానా? నాలుగు పళ్ళు ఉంది. బ్రీడనా?
హెచ్ఎఫ్ క్రాస్ అయింది.
HF cross. Okay,
police అంది, హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఒక రెండు మిక్సింగ్ ఉందా?
నాలుగు పళ్ళతో ఉంది దూడ.
ఓకే
ఈనింది టూ డేస్ అవుతుంది మన దగ్గర ఈనింది.
ఓకే ఓకే ఓకే,
ఆరు దూడ ఒకటి ఉంది. పాలు అయితే ప్రజెంట్గా ఏడు ఏడున్నర లీటర్ జున్ను పాలు ఇస్తుంది, మూడు పాలు.
మూడు పాలు. ఓకే, ప్రజెంట్ అయితే మనం మంచి పాలు ఎంత ఇస్తాను?
ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్ ఇస్తా బ్రదర్ ఈజీగా.
ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్ నేను చూడొచ్చు.
ఐదున్నర ఫీట్లు ఉంది ఆవు తరపు విధంగా, మంచి సైజు తోటి ఉంది, ఐదు ఫీట్లు ఉంటుంది.
ఓకే, చూడొచ్చు మనకైతే. అండ్ హైట్ కూడా చూడండి మీరు అయితే, హైట్ చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇప్పుడు మూడు రూపాయలు అయితే ఎనిమిది నుంచి ఎనిమిది వరకు ఇస్తున్నాను.
అవును,
ఓకే, చూడొచ్చు. అండ్ ఎంత ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీనికి నైంటీ థౌసండ్ చెప్తున్నా, దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే, తగ్గుతాయి.
మిల్కింగ్ చూసుకొని పిండి తీసుకుపోవచ్చు.
ఫ్రెండ్స్ ఏంటంటే నాలుగు విధాలుగా చూసుకొని పాలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి. దీని చూడండి చూడండి.
ఆడిదూడ ఉందంట బ్రదర్, దూడ తెలియదు, ఆడిది దూడ చూసినాక చెప్తాను.
ఓకే ఓకే అన్న, ఏడో ఒక తేపనా?
ఇది గిర్లాండ్ కొద్దిగా క్రాస్,
ఓకే, గిరి గిర్లాండ్ Jersey cross.
Girland thirty Five percent కలిసింది, seventy five percent cross ఇది.
Okay, cross. Okay
HF క్రాస్ది ఈనాడు అనుకుంది.
okay, తినాలనుకుంది.
అవును బ్రదర్,
ఓకే, బ్రీడ్ అయితే మనకు ఓకే చూడొచ్చు.
చెప్తున్నా కదా, డబల్ మిక్స్ ఉంది, Girland plus HF cross.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, HF cross మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి మిల్కింగ్ ఎంత వరకు చెప్తాను
ఈనాడు అనుకుంది బ్రదర్, మనం పిండలేము ఇంకా, చెప్పలేము.
చెప్పలేము. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పండ్లతో ఉంది.
ఆరు పళ్ళు. ఓకే, ఏమన్నా ధర చెప్పగలుగుతా ఉన్నా?
దీనికి నైంటీ ఫైవ్ చెప్తాను బ్రదర్.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, తొంభై ఐదు వేలు అయితే చెప్తారంట. ఓకే, ఇంకా అడ్రస్ చూడండి. మిల్కింగ్ అయితే ఇంకా డెలివరీ అయితే అవ్వాలి అంట.
ఈయనలేదు కదా, డెలివరీ అయినాక మిల్కింగ్ చెప్తాము. ఇప్పుడు గ్యారంటీ అనేది చెప్పలేము అట్లా.
ఓకే, అవునవును. చెప్పండి అన్న, నెక్స్ట్ కదా.
ఇది ఈనాడు అనుకుందా, రెడ్ అండ్ వైట్ కలర్, ఇది జెర్సీ, ఇది Pure Jersey.
ఓకే, Jersey. Okay, full Jersey అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది ఇది ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉందన్న? ఇది కడలేస్తుంది అంటే మూడు అవుతుంది కదా.
ఇది కడలేస్తుంది బ్రదర్. ఇది మూడు అయితే
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా ఉంటాం మనకైతే. అంటే మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్నా?
పది లీటర్ ఇస్తారు బ్రదర్.
ఫ్రెండ్స్ హైట్ చూడండి.
మిల్కింగ్ అనేది ఇప్పుడు మనం మెయింటెనెన్స్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఆవు ఎన్ని మిల్కింగ్ ఇస్తుంది, ఎన్ని మిల్కింగ్ ఇస్తుంది అంటే అది లీటర్ ఇవ్వడానికి ఇస్తుంది. కట్టేకున్నాడు మేత వేయకుండా కట్టేస్తే లీటర్ ఇవ్వడానికి ఇస్తుంది.
ఓకే,
పాలు అనేది మన దగ్గర కొనక మెయింటెనెన్స్ ఒకటి పది లీటర్ ఇచ్చేది ఉంటుంది, ఒకటి రెండు లీటర్ ఇచ్చేది ఉంటుంది.
అవును
పాలు అనేది దాని దగ్గర ఏముండదు.
అవును.
ఒక్కొక్కటి హండ్రెడ్ పర్సెంట్ వందల ఒకటి ఆవు పాలు ఇయ్యదు, తొంభై పర్సెంట్ ఖచ్చితంగా పాలిస్తాయి.
ఓకే, అవును అవును.
ఆ తొంభై ఇట్లా ఏమైతే మనం ఓపిక బట్టి దాన్ని మనం చేసుకుని మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి పాలిస్తాం.
వెంటనే చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఇది జెర్ అంటే జెర్సీ, ఫుడ్ జెర్సీ అన్న.
అట్లా ప్యూర్ చేసి
ఓకే, ఇప్పుడు కలర్ వేస్తాను ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే. ఏం ధర అయిపోగలుగుతున్నా?
దీనికి లక్ష ఐదు వేలు చెప్తాం కదా.
ఫైనల్ ఫైనల్ రేట్ అయితే ఇక్కడ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతా అంట మనకి చూడొచ్చు.
వస్తే మాట్లాడితే తగ్గుతుంది అట్లా.
ఓకే, ఫుడ్ జెర్సీ అంట.
హే,
ఇంకా అటు చూడండి. నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది జెర్సీ క్రాస్ అనేది
జెర్సీ క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు.
నాలుగు పండ్లతో ఉంది.
తరపానా?
తరపు
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లాక్ వేసిన ఫ్రెండ్స్ ఇప్పుడు చూడొచ్చు మనకైతే.
సెకండ్ లాక్టేషన్
ఇప్పుడు ఏంటో రెండో అవుతా అంట మనకైతే. ఎంతవరకు ఇచ్చిన ఫస్ట్ ఈతలు?
మనకు తెలియదు బ్రదర్, మనం కొనుక్కొచ్చినాం కదా, మనం బిజినెస్ చేసేవాళ్ళం, రైతులం కాదు.
అవునవును అవును అవును.
అట్లా
ఇప్పుడు మన మెయింటెనెన్స్ ఎట్లా చేస్తే అంతవరకు తీయచ్చు,
అన్ని అన్ని వరకు ఇస్తుంది. వాళ్ళు అయితే మనకు పది లీటర్ రేపు కానీ ఎనిమిది లీటర్ వేయచ్చు.
ఎనిమిది లీటర్లు చూడొచ్చు మనకు.
పొద్దున మాకు కలిసి ఒక పదిహేను లీటర్ నుంచి పదహారు లీటర్ మధ్యలో ఇస్తుంది.
అంటే డెలివరీ అయితే అవ్వలే కానీ అవ్వలే అంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
డెలివరీ కావాలి.
అంటే సైజ్ చూడండి.
సైజ్ ఎంత ఉంది?
అవు మళ్ళీ ఏం ధర అయిపోగలుగుతున్నా?
ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తాను బ్రదర్.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకేమైనా మీకు తగ్గాలంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత అంతవరకు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. కనుక చూడండి.
జెర్సీ క్రాస్ అండి మనకైతే ఇది. ఓకే నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
HF cross.
అవునన్న,
ఓకే, ఎన్ని పళ్ళతో ఉందన్నా?
కడలు వేసింది అన్న, థర్డ్ లాక్ వేసింది.
ఇప్పుడు ఏంటే?
ఇప్పుడు ఎంత మూడో అవుతా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇది మిల్కింగ్ చెప్పానన్నా?
ఇది రైతు మనకు పద్నాలుగు లీటర్ పాలు చెప్పిండన్న, పది లీటర్ పాలు వేసు పొద్దున సాయంత్రం కలిపి ఇరవై లీటర్ పాలు.
ఓకే, పది లీటర్లు. ఇంకా అట్టర్ చూడండి. అండ్ మనకైతే పది లీటర్ల వరకు అయితే చెప్పారు అండి మనకైతే. ఇంకా పెరగచ్చా అన్న వెంటనే చేస్తే?
దానికి నేను ఎట్లయితే రైతు నేను చెప్పలేను కదా, పెరుగుతా పెరగను వాళ్ళకి పిండేటోళ్ళ చేతిలో ఉంది, భగవంతుని చేతిలో ఉంది.
అవునా, అవునా, అవును,
మనం ఏంటంటే పది రూపాయలు కూలీ వాళ్ళం అంతే, మెయింటెనెన్స్ చేస్తాము, రెడీ చేసి అమ్మేది అంతే.
అంతే అంతే అంతే. ఏం ధర చెప్పగలుగుతున్నావు అన్న?
దీనికి ఒకటి లక్ష పదివేలు చెప్పారు దీనికి
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకేమైనా తగ్గాలంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతవరకు వరకు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు.
మాట్లాడితే తగ్గుతారు.
చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అనమాట. పొడి కూడా అన్ని శనక చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే, ఒకటే ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఓకే, ఇది కలర్లో వేసేసింది. ఇప్పుడు ఏంటంటే మూడో ఈత. ఒక చెప్పనా?
ఇది నాలుగు పళ్ళు లేదా ఆరు పళ్ళు ఉంది బ్రదర్. ఇది మూడు రోజులు అవుతుంది.
ఓకే, ఇది ఓకే
దీని జున్ను పాల మీద ఉంది,
ఒక మూడు రూపాయలు.
మూడు రూపాయల మీద ఉంది.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ గా నువ్వు సాయంత్రం పాలు పిండి చూసుకో, చెక్ చేసుకోవచ్చు.
ఓకే,
ఏడున్నర నుంచి ఎనిమిది లీటర్ మధ్యలో జున్ను పాలు ఇస్తుంది.
మూడు రూపాయలు చూడొచ్చు. మూడు రూపాయలు అయితే ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే ఇస్తున్నాం మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ అంటే త్రీ డేస్ అవుతుందా డెలివరీ?
త్రీ డేస్ అవుతుంది.
ఓకే
నిన్న మార్నింగ్ ఎన్నింది, ఇక టూ త్రీ డేస్ పెట్టుకో.
ఓకే ఓకే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని దూడ మొగదున్నా అర్థం అంటే దూడ అయితే చూడలేడు, ఆరు ఉంది.
ఆడదూడు ఉంది, ఆడదూడు ఉంది.
ఓకే చూడొచ్చు. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాము అన్ననైతే. ముఖం చూడండి. అండ్ ఇప్పుడు ఇది ఏమో బ్రీడ్ అంటే అన్న?
ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అని ఎట్లా గుర్తుపట్టాలంటే ఇక ఈ పైన ఉందా, ఈ పైన చూడాలి.
ఓకే ఓకే, అవును
ప్రతి ఆవుల గురించి తెలిసిన వాళ్ళు గుర్తుపడతారు.
అవును చూడొచ్చు.
ఇది ప్యూర్ హెచ్ఎఫ్.
ఓకే చూడొచ్చు.
ఈడ నేను కనబడుతున్న లక్షణాలు కనబడుతున్నాయి కొన్ని లక్షణాలు అట్లా ఆవుకు ఆవుకు క్రాస్ ఆవుకు డిఫరెంట్ ఆవుకు తేడా కనబడుతుంది అట్లా.
అవును అవును కనిపిస్తుంది. ఓకే అవును. ఇప్పుడు ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి ఒక లక్ష పదివేలు చెప్తున్నా, దగ్గరకు వచ్చి మాట్లాడి తగ్గుతుంది.
ఓకే ఓకే
రోజు మీద ఇరవై రెండు లీటర్ నుంచి ఇరవై లీటర్ మధ్యలో పాలు ఇస్తుంది. మన దగ్గర ఎనిమిది ఎనిమిది జుడ్డు పాలు ఇస్తుంది, పది పదకొండు లీటర్ మంచి పాలు ఇస్తుంది.
ఓకే ఓకే, మంచి పాలు కొంచెం చూడొచ్చు.
ఆరు పళ్ళతో ఉంది దూరం.
ఓకే, పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు మనకైతే. వాటి ప్రజెంట్ అయితే మూడు పాలు అయితే ఒక ఎనిమిది వరకే తీస్తున్నా అంట. తెచ్చా ఒక పనా ఏంది డెలివరీ అయిపోయింది.
ఇది ఏంది బ్రదర్, నాలుగు రోజులు అవుతుంది దీని. ఇప్పుడైతే జున్ను పాలు అయితే తొమ్మిది పాలు ఇస్తుంది, పన్నెండు లీటర్ మంచి పాలు ఇస్తుంది.
ఎన్ని పాలతో ఉందన్న?
హెచ్ఎఫ్ రాసింది, పడలు కడలు వేసింది.
ఎన్ని పాలతో ఉంది? ఓకే, ఇప్పుడు ఏంది మూడు అవుతున్నా?
మూడు అవుతుంది,
ఓకే, ప్రజెంట్ దీనికి ఎన్ని ఎన్ని రోజులు అవుతున్నా డెలివరీ అయిపోయి?
నాలుగు రోజులు అవుతుంది ఇలా
చూడొచ్చు, నాలుగు రోజులు అయితే అవుతున్నాడు డెలివరీ అవుతుంది మనకైతే. ప్రజెంట్ అండ్ మిల్కింగ్ ఎంత వరకు వస్తుంది?
మిల్కింగ్. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే తొమ్మిది నుంచి పది లీటర్ మధ్యలో మన తన జున్ను పాలు ఇస్తుంది.
తొమ్మిది నుంచి.
నాలుగు రోజులు అయింది కదా, కొద్దిగా వైట్కి వచ్చినాయి పాలు, తొమ్మిది నుంచి పది లీటర్ మధ్యలో పాలు ఇస్తుంది ఇప్పుడు.
ఓకే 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 చూడొచ్చు.
ఇంకా పెరుగుతుంది మంచి పాలు అయినాక ఒక వారం ఎనిమిది రోజులు దాటితే ఆవు పాలు అప్పుడు పడతాయి.
తొమ్మిది తొమ్మిది. అవునవును.
అప్పుడు పది పన్నెండు లీటర్ ఈజీగా ఇస్తాం.
శనకట్ చూడండి, ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ బాగుంది, శనకట్ బాగుంది మనకైతే. ఆవు కూడా సైజు బాగుంది మనకైతే. ముంగల చూడండి, నేను అందరం చూడండి.
సో కొమ్ములు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది ఏం- ఏం ధర వరకు వస్తుండొచ్చా?
లక్ష పదివేలు చెప్తాం బ్రదర్.
ఓకే.
వచ్చి మాట్లాడితే తగ్గుతుంది బ్రదర్. ఏం ధరకు వస్తుంది అంటే ఇప్పుడు ఒక రైతు వచ్చి డెబ్బై వేలు కడతాడు, ఒక రైతు వచ్చి ఎనభై వేలు కడతాడు, ఒక రైతు పాలు విండి నచ్చినోడు లక్ష రూపాయలకి ఉంటాడు.
అవును.
మనం మాట్లాడే అవతల మన డిస్కషన్ బట్టి రేటు తగ్గు ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది.
ఓకే.
అట్లా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఓకే చూద్దాం, ఏమైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వరకు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్ మనకైతే, చెప్పిన రేట్ కాకుండా. నెక్స్ట్ ఒక పని ఇది బయట ఏం రేట్ అనేది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది కానీ కలర్ వైట్ పడుతుంది.
కలర్ వైట్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకి హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే ప్రజెంట్ ఎన్ని పళ్ళు ఉంటుందన్న?
వేసింది, పనులు వేసింది.
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఆల్రెడీ పొద్దున అయితే పాలు తీసేసారు. ఒక నా కళ్ళ మంగళ అయితే ఆ, మనకు ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే ఇచ్చింది. ఇంకా ఏమన్నా పెరుగుతుండొచ్చానా?
ఇస్తుంది. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ అయింది కదా, టైం పడుతుంది.
మార్నింగ్ అయిందా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆల్రెడీ పొద్దున అయితే పాలు తీసేసి ఆల్రెడీ మనకు చూడొచ్చు. అంటే ప్రజెంట్ అయితే దీని కూడా మగుదుడు అనుకుంటున్నాను.
ఆ మోదడన.
ఓకే, మనకు చూడొచ్చు, పొద్దుగాల అయితే చూసినాను అనమాట మనకైతే. ఇక శంకర్ కూడా బాగుంది, హట్టర్ కూడా బాగుంది మనకి కూడా అయితే చూడొచ్చు. అండ్ దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నాను?
దీనికి లక్ష పదివేలు చెప్తాను బ్రదర్.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది.
ఓకే, ఇదైతే కడలు వేసేస్తుంది అంట ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇప్పుడు డెలివరీ అయిపోయింది, మూడో ఈత అనమాట మనకైతే.
రెండు అవుతుంది, రెండు అవుతాను.
రెండు అయితే అన్న ఫ్రెండ్స్ చూడొచ్చు, రెండు
ఆవు సైజు పెరిగింది కానీ రెండు అవుతాను. సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్ వచ్చిన అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. And okay.